తెలంగాణ భారతీయ జనతా పార్టీలో సమూల మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ బీజేపీ అధ్యక్షులుగా రామచంద్రరావు పేరును తెరపైకి తీసుకురావడంతో తెలంగాణ బీజేపీ నాయకులు చాలామంది అసంతృప్తిగా ఉన్నారని తెలుస్తోంది. ఇప్పటికే రామచంద్రరావు పేరును ప్రకటించడంతో రాజాసింగ్ లాంటి బలమైన లీడర్ రాజీనామా చేశారు. మీకో దండం, మీ పార్టీకో దండం అంటూ ముఖం మీదే చెప్పి బీజేపీ పార్టీకి రాజీనామా చేశారు. అయితే రాజాసింగ్ బాటలోనే ఈటల రాజేందర్ కూడా నడవాలని అనుకుంటున్నారట. బీసీ నాయకుడిని అధ్యక్షుడు చేస్తారని అందరూ అనుకోక ఈటల రాజేందర్ పేరు తెరపైకి వచ్చింది. కానీ చివరికి ఎన్ రామచంద్రరావు లాంటి వ్యక్తికి పదవిని కట్టబెట్టబోతున్నారు. దీంతో ఈటల రాజేందర్ కాస్త అసంతృప్తిగా ఉన్నారట. తనకు పదవి ఇస్తే బాగుండేదని ఈటల రాజేందర్, అందుకే బీజేపీ పార్టీకి రాజీనామా చేయాలని ఆలోచనలో పడ్డారట ఈటల రాజేందర్. అయితే దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. తెలంగాణ భారతీయ జనతా పార్టీలో సమూల మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ బీజేపీ అధ్యక్షులుగా రామచంద్రరావు పేరును తెరపైకి తీసుకురావడంతో తెలంగాణ బీజేపీ నాయకులు చాలామంది అసంతృప్తిగా ఉన్నారని తెలుస్తోంది. ఇప్పటికే రామచంద్రరావు పేరును ప్రకటించడంతో రాజాసింగ్ లాంటి బలమైన లీడర్ రాజీనామా చేశారు. మీకో దండం, మీ పార్టీకో దండం అంటూ ముఖం మీదే చెప్పి బీజేపీ పార్టీకి రాజీనామా చేశారు. అయితే రాజాసింగ్ బాటలోనే ఈటల రాజేందర్ కూడా నడవాలని అనుకుంటున్నారట. బీసీ నాయకుని అధ్యక్షుడు చేస్తారని అందరూ అనుకోక ఈటల రాజేందర్ పేరు తెరపైకి వచ్చింది. కానీ చివరికి ఎన్ రామచంద్రరావు లాంటి వ్యక్తికి పదవిని కట్టబెట్టబోతున్నారు. దీంతో ఈటల రాజేందర్ కాస్త అసంతృప్తిగా ఉన్నారట. ఈటల పదవి ఇస్తే బాగుండేదని, అందుకే బీజేపీ పార్టీకి రాజీనామా చేయాలని ఆలోచనలో పడ్డారట ఈటల రాజేందర్. అయితే దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. తెలంగాణ బీజేపీ నాయకులు చాలామంది అసంతృప్తిగా ఉన్నారని తెలుస్తోంది. ఇప్పటికే రామచంద్రరావు పేరును ప్రకటించడంతో రాజాసింగ్ లాంటి బలమైన లీడర్ రాజీనామా చేశారు. మీకో దండం.